మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. శ్రీ క్రోధినామ సంవత్సరం డిసెంబర్ మాసం ద్వాదశ రాశులకు మాస ఫలితాలు మనం మాట్లాడుకుంటున్నాము. అందులో భాగంగా ఇప్పుడు మనము dhanassu రాశి గురించి మాట్లాడుకుంటున్నాము. పోయిన మాసం ఇదే ఛానల్లో నేను dhanassu రాశి గురించి చెప్పినటువంటి వీడియోకి అత్యధికంగా చాలా విశేషమైనటువంటి ఊహించినటువంటి స్పందన వచ్చింది. dhanassu రాశి వాళ్ళు చాలా చక్కగా స్పందించారు, చాలా కరెక్ట్గా చెప్పారనేసి మరి నేను ఆ నెల dhanassu రాశి గురించి ప్రత్యేకంగా మరి వారి యొక్క స్థితిగతులను చెప్పాను. అది మాస ఫలితం కాకుండా ఒక విధంగా వాళ్ళకు గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి కష్ట నష్టాలు ఎదుర్కొన్నటువంటి దౌర్భాగ్య స్థితులన్నింటినీ వివరించాను. దానికి వాళ్ళకి ధైర్యం ఇచ్చాను, వాళ్ళకి ఎంతో ఊరటనిచ్చింది. ఈ మాసం కూడా dhanassu రాశి వారికి ఎలా ఉందో మీకు చక్కగా వివరిస్తాను. అటనే dhanassu రాశే కాకుండా అన్ని రాశులకు నేను ఏది లోటు చేయకుండా సబ్జెక్టు బాగా చక్కగా ఇచ్చాను. అన్ని రాశుల వాళ్ళు కూడా చూసి మీ రాశి ఫలితాన్ని చూసి చక్కగా ఆస్వాదిస్తారని కోరుకుంటున్నాను. ఈ dhanassu రాశి వారికి ఒక విధంగా నువ్వా నేనా నువ్వా నేనా టఫ్ ఫైట్ నడుస్తూ ఉంది. ఇది టెస్ట్ మ్యాచ్ అనొచ్చు. ఆధిపత్యం ఒకసారి అటువైపు మారుతుంది, ఒకసారి ఇటువైపు మారుతూ ఉంది. పిచ్చిలో మార్పు వచ్చిందని కొంతసేపు, వాతావరణంలో మార్పు వచ్చింది కొంతసేపు, మరి టైలెండర్స్ వచ్చి అడ్డుకునేసినారని కొంతసేపు, బౌలర్లు విజృంభించారని కొంతసేపు, ఇలా మ్యాచ్లో మనం చూస్తూ ఉంటాం. అలా ఈ dhanassu రాశికి రాశ్యాధిపతి అయినటువంటి గురువు ఆరవ ఇంట దిగ్బలం దిగ్బలం లేదు. మరి రాశికి అత్యంత శుభుడైనటువంటి అంగారకుడికి దిగ్బలం లేదు. మరి ఈ రాశికి మరొక శుభగ్రహమైనటువంటి కేతువు దశమంలో ఆయన ఉన్నాడు, కానీ కేతు దశమంలో యోగించడు. మీ యొక్క నిర్ణయాలను వృత్తిని మారుస్తూనే ఉంటాడు. కేతు అంటే మార్పు. మీ చేంజ్ మీ మీ నిర్ణయాలు మారుతూనే చేంజ్ అవుతూనే ఉంటాయి, స్థిరంగా ఉండలేరు. ఈ ద్విస్వభావ రాశి. అందున ఇప్పుడు కుజుడు గురువే మీకు ప్రధాన శుభగ్రహాలు. చంద్రుడు అష్టమాధిపతి, మీకు యోగించడు. మీకేమున్నా కుజుడు గురువే మీకు ఫలితాలు ఇవ్వాలి. ఇంకా రవిగ్రహము రవిగ్రహము వ్యయ జన్మస్థానంలో తిరుగుతున్నాడు. పదిహేడవ తేదీ తారీఖు వరకు వ్యయస్థానం వృశ్చికంలో, తర్వాత జన్మస్థానంలో. జన్మరవి మంచివాడు కాదు. జన్మరవి కానీ ఎవరు కానీ జన్మస్థానంలో వచ్చినట్టే యోగించరు. కానీ మీరు పోరాడుతున్నారు. మ్యాచ్ అయితే dhanassu రాశి వాళ్ళు ఆడుతున్నారు, సీరియస్గా ఎవరూ లేదు. సరే కదా, ఇప్పుడు ప్రత్యర్థులు ఎలా ఉన్నారు? శని, బుధుడు, శుక్రుడు, రాహు ఎలా ఉన్నారంటే వాళ్ళు కూడా బలహీనంగానే ఉన్నారు, కానీ వాళ్ళు పోరాడుతున్నారు. ఒక విధంగా పై చేయి మీదే అని చెప్పచ్చు. ఎందుకంటే శనిగ్రహాన్ని, శుక్రుణ్ణి, బుధుణ్ణి వాళ్ళ స్థానాది దిగ్బలం లేకపోయినా, వాళ్ళ దురవస్థలో ఉన్న వీళ్ళను చెడ్డ చేయకుండా చేస్తున్నారు. బుధుని గురువు నియంత్రిస్తున్నాడు, శుక్రుని శని కుజుడు నియంత్రిస్తున్నాడు. చంద్రుడు శుభాశుభ మిశ్రంగా ప్రయాణిస్తూ ఉంటాడు. ఆయన పాపగ్రహమే, మీకు అష్టమాధిపతి కాబట్టి. ఇప్పుడు మీకు గురువు కుజుడు మీకు మంచి చేయలేకపోయినా రవిగ్రహం మీకు మంచి చేసే పరిస్థితులు లేకపోయినా మీకు చెడ్డ చేసే వాళ్ళని మాత్రం చేయనీయకుండా చేసేస్తున్నారు. ఇది టఫ్ మ్యాచ్ అని చెప్పచ్చు. ధనుస్సు రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, మూడు కర్మ నక్షత్రాలే. వీళ్ళకు ఒక పట్టాన వీళ్ళు పనులు తెగవు. రాశిలో పుట్టినా, నక్షత్రంలో పుట్టినా, లగ్నమైన రాశైనా ఒక పట్టాన వీళ్ళ పనులు తెగవు. పితృకర్మలు అత్యధికంగా ఉంటాయి వీళ్ళకు. కులదైవానుకూలత తక్కువగా ఉంటుంది, పితృ అనుకూలత కూడా తక్కువ ఉంటుంది. పితృ దోషాలను పుడతారు. ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ ఆదాయం తినేవాళ్ళు, రాజకీయ నాయకులు, రాజకీయంగా కాంట్రాక్టర్లు, ఇలా ప్రభుత్వ ప్రశంసలు అందుకునే వాళ్ళు, వీళ్ళంతా కూడా ఎక్కువగా ధనుసు రాశిలో ఉంటారు. పరిశోధనలు చేసేటువంటి వాళ్ళు. ధనుస్సు అంటేనే ఒక ఎక్కువ పెట్టిన బాణం, ఒక టార్గెట్. గురువులు, ఎందుకంటే రాష్ట్రాధిపతి గురువు కాబట్టి వీళ్ళకన్నీ పరీక్షలే, ఎగ్జామ్సే. జీవితం వీళ్ళకు ఎగ్జామే. ఎందుకంటే టార్గెట్ అనేది వీళ్ళకు ధనస్సు అంటే టార్గెట్టు. కాబట్టి ఈ ధనస్సు రాశి వాళ్ళు ఇప్పుడు మంచా చెడ, do or die అనే విధంగా గ్రహ సంపత్తి నడుస్తూ ఉంది. కానీ ఒక వంత మెజారిటీ మీకే పోతుంది, లీడింగ్లో మీరే పోతున్నారు. మీకు శుభగ్రహాలైనటువంటి కుజుడు చాలా చాలా ఫైటింగ్ చేస్తున్నాడు, శనిని నియంత్రించేస్తున్నాడు, మీ ద్వితీయ స్థానాన్ని నియంత్రిస్తున్నాడు. ఎంతో కొంత మీకు అవుట్పుట్ ఇస్తూనే ఉన్నారు. దో తీసుకోండి ధనుసు రాశి వాళ్ళు తీసుకుని ఎంజాయ్ చేయండి అంటున్నాడు. చెప్పాలంటే వన్ మ్యాన్ షో, ఒక సోల్జర్ లాగా మీకు కుజుడు కాపాడుతున్నాడు. అష్టమ స్థానంలోనే ఉండొచ్చు, కానీ మీకు పంచమాధిపతి దురవస్థలో ఉన్నా కానీ మీకు ద్రోహం చేయడు. మీకు ద్రోహం చేసే వాళ్ళని నియంత్రిస్తున్నాడు. తను ఎఫర్టు శక్తికి మించి పెడుతున్నాడు. అదేవిధంగా గురువు షష్ఠ స్థానంలో ఉన్నా కానీ మీకు పాపగ్రహమైనటువంటి బుధుణ్ణి నియంత్రించేస్తున్నాడు. మీ రాశిని ఇబ్బంది పెడుతున్నటువంటి గ్రహాలను కంట్రోల్ చేస్తున్నారు వీళ్ళిద్దరూ. కాబట్టి ధనుసు రాశి వాళ్ళకు చెప్పాలంటే ఎంతో పరిపక్వత, ఎంతో మెచ్యూరిటీ, ఎంతో ఓపిక, ఎంతో నైపుణ్యం అన్నీ వస్తున్నాయి. మీరు ఒక విధంగా చెప్పాలంటే ఒక గ్రంథంలాగా మారిపోతున్నారు. ఈ మధ్యకాలంలో వస్తున్నటువంటి గ్రహ గోచారం రీత్యానే చెప్పేయచ్చు. అన్నీ ఇబ్బందులు పడలేసిన వాళ్ళకు జ్యోతిషం అవసరం లేదు. వాళ్ళు మాస్టర్స్ అయిపోయింటారు. అంటే అన్ని కష్టాలతో మాట్లాడేసి ఉంటారు, వాటితో సావాసం చేసి, ఫ్రెండ్షిప్ చేసి, బంధుత్వం చేసి, వాటి పొడవు వెడల్పు అన్నీ తెలుసుకునేసి ఉంటారు. ఈ మధ్యకాలంలో సంవత్సరాల తరబడి కూడా వీళ్లకు అనుకూలమైన గ్రహస్థితి చాలా తక్కువ వచ్చింది. దాంట్లోనే వీళ్ళు సంతోషపడ్డారు, దాంట్లోనే అన్నీ సర్దుకున్నారు, దాంట్లోనే అన్నీ నెట్టుకుంటూ వచ్చేసారు. అంత వ్యతిరేకమైన గ్రహస్థితులే మీరు ఎదుర్కొన్నారంటే ఇప్పుడున్నది పెద్ద విషయం కాదు. ఆ అనుభవంతోనే ఇప్పుడు ఒకంత ముందడుగు మీరే మీరే ఉన్నారనమాట. స్వల్ప మెజారిటీతో మీరు గెలుస్తూనే పోతున్నారు. గెలుపుకు కావాల్సింది ఒక పాయింటే, లేదంటే గెలుపు కావాల్సిన ఒక బంతే, లేదంటే ఒక ఓటే అంటారు కదా, అలా పోతా ఉంది మీకు. కానీ మీరు ఓటమైతే చెందరు, ఖచ్చితంగా గెలుస్తారు. అనుగ్రహించే గ్రహాలు లేవు, మీకు చెడు చేసే గ్రహాలు ఉన్నా అవి చేయలేకపోతున్నాయి. చెడు జరగలేదంటే అంతా మంచే కదా.
కాబట్టి మీరు ఈ ధనుసు రాశి వాళ్ళు ఏ నక్షత్రంలో పుట్టినా పితృదేవతారాధన మాత్రం మర్చిపోకూడదు, సూర్య నమస్కారాలు మర్చిపోకూడదు. ఇది మీకు ఎప్పటికీ లైఫ్ టైం చెప్పాలంటే గోచారంతో పని లేకుండా, మీ జాతకంతో పని లేకుండా, మీకు భాగ్యాధిపతి రవి, పంచమాధిపతి కుజుడు, దశమాధిపతి మరి ధనుసు రాశికి ధనుసు లగ్నం వారికి మొదటి సంతానం వ్యతిరేకమైపోతారు ఎప్పుడు కూడా. వీళ్ళకి కానీ కూతురు పుట్టినా కొడుకు పుట్టినా ధనుసు రాశి లగ్నం వాళ్ళకు మొదటి సంతానం వీళ్ళకి వ్యతిరేకం. పురుషులైతే తల్లికి అనుకూలమవుతారు, స్త్రీలైతే ఆ పుట్టిన బిడ్డ తండ్రికి అనుకూలమవుతారు. కాబట్టి అదృష్టం అనేది పరీక్షిస్తూనే ఉంటుంది. అందుకే కులదేవతారాధన, పితృదేవతారాధన వీళ్ళకి ఆధార్ కార్డు లాంటివి, రెండు కండ్లు లాంటివి, ఇది చేస్తానే ఉండాలి. ఎప్పుడు వరకు చేయాలంటే లైఫ్ టైం చేయాలి. ప్రస్తుతం ధనుసు రాశి వాళ్లకు స్పష్టత నేను ఇచ్చాను, కన్ఫ్యూజన్ ఏం పడద్దండి. ఒకంత మెజార్టీలు మీరే వెళ్తున్నారు, అట్టనేసి పూర్తిగా శుభంగా లేదు. ఏకపక్షం ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా కానీ అపజయం మీదే, మళ్ళీ సరికి సరి అవుతుంది, కిందకైతే పడరు. ఈ డిసెంబర్ మాసం శూన్యమాసం పెడతా ఉంది, ధనుర్మాసం పెడతా ఉంది. చక్కటి దేవతా పరిహారాలు చేసుకోండి. ఈ మాసం అంతా కూడా ఎక్కువ ఆలయ ప్రదర్శనలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ ధనుర్మాసంలో పదిహేడవ తారీఖు నుంచి రవి ధనుర్ప్రవేశం చేస్తాడు కాబట్టి ఇది ఈ మాసం వీళ్ళకి చక్కటి బలాన్ని ఇస్తుంది. అదేవిధంగా ధనస్సు రాశి వాళ్ళకు జీవిత పర్యంతము డబ్బులు రావాలంటే ఒక పరిహారం నేను ప్రతి రాశికి చెప్తున్నాను, అట్లాగే ధనుసు రాశి వాళ్ళకు కూడా చెప్తున్నాను. మకర రాశిని బలపరచుకోవాలి అంటే ధనస్థానము మకర రాశి. మకర రాశిని బలపరుస్తుంటే ధనస్థానాన్ని బలపరచడం అంటే డబ్బులు వస్తుంది, ఆర్థికంగా కరెక్షన్స్ జరుగుతాయి. నేను చెప్పించేసే డబ్బు రాకపోయినా కానీ మీకు ఆ డబ్బు అప్పులు అయిపోయి ఉంటారు, అప్పులు తీరడానికి కావాల్సినటువంటి సోర్సెస్ దొరుకుతాయి, అది డబ్బు వచ్చినట్టే. మీరు ఉన్న బస్సును కరిగిపేసి ఒకసారిగా మిగిలిబాటు ఏం రాదు. కాబట్టి మకర రాశిని బలపరచుకోవాలంటే మకర రాశినికి సంబంధించి మీరు ఏం చేయొచ్చు అంటే, మకర రాశిలో శ్రవణ నక్షత్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు సంబంధించిన నక్షత్రం అది. చక్కగా వెంకటేశ్వర ఆరాధన చేసుకోవచ్చు, అక్కడ తలనీలాలు సమర్పించవచ్చు. అదేవిధంగా వారాహి అమ్మవారిని కూడా మకర రాశి సంబంధించి వారాహి దేవత చాలామంది ఆరాధిస్తారు. వారాహి దేవత కూడా మీరు ఆరాధించవచ్చు. చక్కటి ఆర్థిక అభివృద్ధి మీకైతే జీవిత పర్యంతం ఉంటుంది. శత్రు నిర్మూలన కూడా జరుగుతుంది. శుభం.